మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలోని మీకందరికీ శుభములు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు మనము థియాలజీ క్లాసెస్లోని భాగంగా ఒక ముఖ్యమైన విషయాన్ని గురించి మాట్లాడదాం. ఆ విషయం ఏంటంటే దేవుని బిడ్డలారా, బైబిల్ దేవుని వాక్యం అనడానికి రుజువులు ఏంటి? బైబిల్ దేవుని వాక్యం అనడానికి రుజువులు ఏంటి? ఈ ప్రశ్నను మరి మనం ఆలోచన చేసినట్లయితే దీని గురించి మనం నేర్చుకోవాలని మీరు ప్రశ్నించవచ్చు. కానీ దీని గురించి మనం నేర్చుకోవాలి. ఎందుకనంటే దేవుని బిడ్డలారా, ఈరోజు మరి మనం చూసినట్లయితే బైబిల్ని నమ్మని వారు, తర్వాత క్రైస్తవులని కొంతమంది చెప్పే ఒక విషయం ఏంటంటే బైబిల్ దేవుని మాట కాదు, అది మరి మనిషి యొక్క ఆలోచనతోనూ తర్వాత మనిషి యొక్క కల్పిత కథలతోనూ రాయబడింది అని చెప్పేసి చాలామంది బైబిల్ని దేవుని మాట కాదని తిరస్కరిస్తూ ఉంటా ఉంటున్నారు. కాబట్టి నిజంగా మనము 66 పుస్తకాలు కలిగిన బైబిల్ని మనం కలిగి ఉంటే ఆ బైబిల్ నిజంగా దేవుని మాట కాదా అనేది మనము నేర్చుకోవడం ఎంతో ప్రాముఖ్యమైంది. కాబట్టి ఈరోజు మనం నేర్చుకునే అంశం ఏంటంటే బైబిల్ దేవుని వాక్యం అనడానికి రుజువులు ఏంటి అనేది. దీంట్లోని మొదటిగా మనం చూసినట్లయితే దేవుని బిడ్డలారా, దేవుడు సెలవిచ్చెను లేదా యెహోవా ఎలాగ సెలవిచ్చెను అనే మాట బైబిల్లోని సుమారుగా 3800 సార్లు చూడగలం. దేవుడు మాట్లాడెను, దేవుడు చెప్తా ఉంటా ఉన్నాడు, యెహోవా మాట్లాడుతూ ఉంటున్నాడు అనే విషయము బైబిల్లోని సుమారుగా 3800 సార్లు మనం చూడగలం. ఉదాహరణకు నిర్గమకాండం 14వ అధ్యాయం 1వ వచనం, యెహోవా మరియు యెహోవా మోషేతో ఇలాగూ సెలవిచ్చెను అన్నాడు. అంటే యెహోవా మన దేవుడు మోషేతోని మాట్లాడుతూ ఉంటా ఉన్నాడు. లేవీయకాండము 4వ అధ్యాయం 1వ వచనం, మరి యెహోవా మోషేకు ఇలాగూ సెలవిచ్చెను. దేవుని బిడ్డలారా, ఈ యొక్క విషయాన్ని కూడా మనం చూసినట్లయితే దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆ మాట్లాడుతున్న మాటలను మోషే మరి లిఖించాడు. ఆ మాట్లాడుతున్న మాటలను మోషే లిఖించాడు. ఇంకా మనం చూసినట్లయితే యెషయా గ్రంథము మొదటి అధ్యాయం 11వ వచనం, యెహోవా సెలవిచ్చిన మాట ఇదే, విస్తారమైన మీ బలులను నాకేలా. మరలా ఇక్కడ మనం గమనించే ఒక పదం ఏంటంటే యెహోవా సెలవిచ్చెను, యెహోవా మాట్లాడుతూ ఉన్నాడనే సత్యాన్ని మనం ఇక్కడ చూడగలం. ఇంకా మనం చూసినట్లయితే నిర్గమకాండము 20వ అధ్యాయం 1వ వచనము, సంఖ్యాకాండము 4వ అధ్యాయం 1వ వచనము, ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయం 2వ వచనము, 32వ వచనము, 48వ వచనము, తర్వాత యెషయా గ్రంథం 1వ అధ్యాయం 24వ వచనము, యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయం 11వ వచనం, యెహెజ్కేలు మొదటి అధ్యాయం 3వ వచనం. ఈ వచనాలన్నింటినీ పరిశీలించేస్తే దేవుని బిడ్డలారా మనం అర్థమయ్యే విషయం ఏంటంటే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, యెహోవా మాట్లాడుతూ ఉన్నాడు అనే విషయాన్ని మనం చూడగలం. ఆ మాట్లాడిన విషయాలను మరి ఆయన యొక్క బిడ్డలు, ఆయన ఎవరినైతే ఎన్నుకున్నాడో అది ప్రవక్తలే కావచ్చు, న్యాయాధిపతులే కావచ్చు, అపోస్తులే కావచ్చు, వారు లిఖించారు. సో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే దేవుడు మాట్లాడాడు. ఆ మాట్లాడిన మాటలను మరి ఆయన ఎన్నుకున్న ప్రజలు వాటిని లిఖించారు పరిశుద్ధాత్మ యొక్క సహాయం ద్వారా. రెండవదిగా మనం చూసినట్లయితే దేవుని బిడ్డలారా, పౌలు తాను రాస్తున్న విషయాలను ప్రభు ఆజ్ఞలని గుర్తించాడు. పౌలు గారు ఆయన యొక్క మాటలు రాస్తా ఉన్నప్పుడు మనం చూసినట్లయితే నూతన నిబంధనలోని సుమారు 13 పుస్తకాలను ఆయన రాశాడు. ఆ రాస్తున్నప్పుడు ఆ రాస్తున్న యొక్క మాటలు అది దేవుని వాక్యంగా ఆయన గుర్తెరిగాడు. దేవుని వాక్యమని ఆయన ప్రకటించాడు. సో ఇక్కడ మనం చూద్దాం ఒకసారి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయం 37వ వచనం. ఎవడైనను తాను ప్రవక్త అని అయినను ఆత్మ సంబంధి అయినను తలంచుకుని యెడల నేను మీకు రాయిచున్నది ప్రభు యొక్క ఆజ్ఞలని అతడు దృఢముగా తెలుసుకోవలెను అన్నాడు. పౌలు గారు ఏదైతే రాస్తా ఉన్నాడో ఆ విషయం అంట ప్రభు యొక్క ఆజ్ఞ, అంటే దేవుని యొక్క మాట. దేవుడు మనుషులను ఆజ్ఞాపించేది, దేవుడు మనుషులను చేయమని కోరేది. ఇంకా మనం చూసినట్లయితే దేవుని బిడ్డలారా, తిమోతికి రాసిన రెండో పత్రికను కూడా 3వ అధ్యాయం 16వ వచనం ఒక చక్కని విషయాన్ని పౌలు గారు తెలియజేస్తాడు. అదేంటో చూద్దాం. దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండినట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనమును ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పు దిద్దుటకును, నీతి యందు శిక్షావిధి చేయుటకును ప్రయోజనకరమైనదన్నాడు. ఇక్కడ ఒక చక్కని మాటను పౌలు తెలియజేస్తున్నాడు. ఏంటంటే ఆ మాట, రాయబడిన ప్రతి లేఖనం అంట, మనం కలిగిన వాక్యం అంట, అది దైవావేశం వలన కలిగినది అన్నాడు. మనము ఇదే మాటను మరి గ్రీక్ భాషలో చూసినట్లయితే దాని యొక్క అనువాదాన్ని మనం చూసినట్లయితే దేవుని బిడ్డారా, దాని యొక్క అర్థం ఏంటంటే గాడ్ బ్రీత్డ్, అంటే దేవుని యొక్క ఊపిరి, దేవుని యొక్క మాట. సో ప్రతి లేఖనం అని కూడా ఇక్కడ తెలియజేస్తున్నాడు. అంటే మనం కలిగి ఉన్న బైబిల్ అంతా కూడా, మనం కలిగి ఉన్న పుస్తకాలన్నీ కూడా దేవుని యొక్క వాక్యంలోని అవేంటంటే దేవుని యొక్క ఆత్మ ప్రేరేపణ వలన కలిగినవి, దేవుని యొక్క మాట. పౌలు గారు రాస్తున్న విషయాలను ప్రభు ఆజ్ఞలుగా గుర్తించాడు. కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే దేవుని యొక్క మాటే మనం కలిగి ఉన్న బైబిల్. ఇంకా మనం ముందుకు వెళ్ళినట్లయితే మూడో విషయం చూద్దాం. అపోస్తుల చేత ప్రకటించబడిన వాక్యాన్ని విశ్వాసులు దేవుని వాక్యంగా లేదా దేవుని మాటగా అంగీకరించారు. ఇక్కడ అపోస్తులు గుర్తించడం మాత్రమే కాదు కానీ, బైబిల్లో క్లెయిమ్స్ ఉండటం మాత్రమే కాదు కానీ, వాక్యాన్ని ఎవరైతే గ్రహించారో, వాక్యాన్ని ఎవరైతే అంగీకరించారో వారు ఒప్పుకున్న ఒక విషయం ఏంటంటే దేవుని బిడ్డలారా, బైబిల్ అనేది దేవుని యొక్క మాట అనేది, వారికి రాయబడిన ఉత్తరాలు అనేవి దేవుని యొక్క మాట అనేది దేవుని యొక్క మాటగా వారు గుర్తించారు. ఒక ఉదాహరణ మనం చూద్దాం. తెసలోనికి రాసిన మొదటి పత్రికలోని 2వ అధ్యాయం 13వ వచనంలోని మనం ఈ యొక్క ఉదాహరణ చూడగలం. ఆ హేతు చేతను మీరు దేవుని గూర్చిన వర్తమాన వాక్యము మా వలన అంగీకరించినప్పుడు మనుషుల వాక్యం ఇది ఎంచక అది నిజముగా ఉన్నట్టు దేవుని వాక్యమని దాన్ని అంగీకరించితిరి గనుక మేమును మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము అన్నాడు. ఆ వాక్యమే విశ్వాసులైన మీలోని కార్యసిద్ధి కలుగు చేయుచున్నదని ఇక్కడ తెలియజేస్తా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఇక్కడ కాంటెక్స్ని మనం చూసినట్లయితే తెసలోనికాకి ఈ యొక్క పత్రికను పౌలు గారు రాస్తూ ఉంటా ఉన్నారు. ఆ రాస్తూ ఉన్నప్పుడు వాళ్ళకి పౌలు గారు ఒక సత్యాన్ని గుర్తు చేస్తూ ఉన్నాడు. ఆ సత్యం ఏంటంటే, మరి వీళ్ళకి ఎప్పుడైతే సువార్త అనేది ప్రకటించబడిందో విగ్రహాలను పూజిస్తున్న వ్యక్తులు మరి ఈ యొక్క సువార్తను అది దేవుని మాటగా గుర్తెరిగి దేవుని మాటగా నమ్మి విగ్రహాలను వదిలిపెట్టి వారు దేవుని యొద్దకు వచ్చి దేవుణ్ణి ఆరాధించడము చేస్తూ ఉంటా ఉన్నారు. అందుకని పౌలు ఇక్కడ రాస్తా ఉన్నాడు ఏమిటంటే, మేము మీకు ప్రకటించినప్పుడు ఆ మాటను మీరు అది దేవుని వాక్యంగా గుర్తెరిగారు, దేవుని వాక్యంగా మీరు అంగీకరించారు అని చెప్పేసి తెలియజేస్తూ ఉంటా ఉన్నాడు. ఈరోజు ఒకవేళ నీవు నేను రక్షించబడితే అది ఎలా రక్షించబడ్డామంటే దేవుని యొక్క సువార్తను వినడం ద్వారానే. అది దేవుని మాట మనం అని నమ్మాం కాబట్టే మన జీవితాలు మారాయి, దేవుడు మన జీవితాలను మార్చాడు. ఇంకా మనం చూసినట్లయితే దేవుని బిడ్డలారా, నాలుగోదిగా పేతురు లేఖనాల యొక్క ఖచ్చితత్వాన్ని మరియు మార్చలేని మరియు నిర్దిష్టమైన దేవుని వాక్యాన్ని పాటించవలసిన అవసరాన్ని ప్రకటించాడు. పేతురు గారు ఆయన రాసిన పత్రికలోని వాక్యం ఎంత నమ్మకమైనది, వాక్యము ఎంత మార్పు లేనిది, వాక్యము ఎంత స్థిరమైనది, నిర్దిష్టమైనది, దాన్ని మనం ఎంతగా పాటించాలి అనే విషయాన్ని ఆయన యొక్క పత్రికలోని తెలియజేస్తూ ఉంటా ఉన్నాడు. ఆ విషయాన్ని మనం చూద్దాం. పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం 16 నుంచి 21 వరకు మనం చూద్దాం. ఏలయనగా చమత్కారముగా కల్పించిన కథలను అనుసరించి మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శక్తిని, ఆయన రాకను మేము మీకు తెలుపలేదు, కానీ ఆయన మహత్యమును మేము కన్నులారా చూసిన వారమై తెలిపితిమి అన్నాడు. ఇక్కడ పేతురు తన జీవితంలో చూసిన ఒక అనుభవాన్ని గురించి మాట్లాడుతూ ఉంటా ఉన్నాడు. ఆ అనుభవం ఏంటో ఇక్కడ ముందు చెప్తా ఉన్నాడు. ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించున్నాను అనే శబ్దము మహాదివ్య మహిమ నుంచి ఆయన యొద్దకు వచ్చినప్పుడు తండ్రి అయిన దేవుని వలన ఘనతయు మహిమయు ఆయన పొందగా మేము ఆ పరిశుద్ధ పర్వతం మీద ఆయనతో కూడా ఉండిన వారమై ఆ శబ్దము ఆకాశం నుంచి రాగా వింటిమి అన్నాడు. ఈ యొక్క మాటలు మనం చదివినప్పుడు మనకు ఒక విషయము గుర్తుకు రావాలి. అదేంటంటే దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త 16వ అధ్యాయంలో జరిగిన విషయం. అక్కడ ఏం జరిగిందని మనం పరిశీలన చేస్తే యేసుక్రీస్తు వారు మరి పర్వతం పైకి యోహానును పేతురును తీసుకుని అక్కడికి వెళ్ళారు కదండి. ఆయనకు ప్రియ శిష్యులను తీసుకుని అక్కడికి వెళ్ళారు. అక్కడ వెళ్ళినప్పుడు యేసుక్రీస్తు వారి యొక్క మహిమను వీళ్ళు చూశారు. ఆయన రూపాంతరం చెందగా యేసుక్రీస్తు వారి యొక్క మహిమను, ఆయన యొక్క ఘనతను వీరు చూశారు. ఆ యొక్క సందేశాన్ని గురించి లేకపోతే ఆ యొక్క సన్నివేశాన్ని గురించి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడ తండ్రి ఈయన నా కుమారుడని పిలిచిన శబ్దము రాగా వీళ్ళు విన్నారు.
సో ఇక్కడ పేతురు గారు మొదటగా ఆయన యొక్క అనుభవాన్ని, ఆయన జీవితంలో చూసిన ఒక సన్నివేశాన్ని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. కానీ ముందు మనం చూసినట్లయితే, మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యం మనకున్నదన్నాడు. ఆయన కన్నులారా చూచిన అనుభవం కంటే నమ్మదగినది, గొప్పది, శ్రేష్టమైనది, స్థిరత్వమైనది ఏంటంటే దేవుని యొక్క మాట, దేవుని యొక్క వాక్యం. తెల్లవారి వేకువ చుక్క మీ హృదయంలో ఉదయించే వరకు ఆ వాక్యం చీకటి గల చోటను వెలుగునిచ్చి దీపమైనట్టున్నదన్నాడు. అంటే ఆ వాక్యం శక్తిని తెలియజేస్తా ఉన్నాడు. ఆ వాక్యము మనుషుల జీవితాలను వెలిగిస్తుందంట. ఆ వాక్యము చీకటి గల చోటన వెలుగును తెప్పిస్తుందంట. ముందు మనం చూసినట్లయితే ఆ వాక్యం అసలు ఎలా వచ్చింది అనేది తెలియజేస్తా ఉన్నాడు. దాని యందు మీరు లక్ష్యం ఉంచిన యెడల మీకు మేలు. ఒకడు తన ఊహను బట్టి చెప్పడం వలన లేఖనములోని ఏ ప్రవచనం పుట్టదని మొదట గ్రహించుకున్న వాళ్ళు అన్నాడు. అంటే మనిషి తన యొక్క సొంత ఆలోచనతో వాక్యాన్ని రాయలేదు. మనిషి తన యొక్క సొంత జ్ఞానంతో వాక్యాన్ని రాయలేదు. కానీ ఎలా రాశాడంట? ఏలైనగా ప్రవచనము ఎప్పుడునూ మనుషుని ఇచ్చిన బట్టి కలగలేదు, కానీ మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపించబడిన వారే దేవుని మూలముగా పలికిరి అన్నాడు. ఇక్కడ మనం రెండు విషయాలను గమనించాలి. మొదటిది ఏంటంటే మనుషులు వారి సొంత మాటలతోని సొంత ఇచ్చను బట్టి దేవుని వాక్యాన్ని రాయలేదు. రెండవది ఏంటంటే వాళ్ళు ఎలా రాశారంటే పరిశుద్ధాత్మ ప్రేరేపించడం వలన దేవుని మూలంగా పలికిరి అన్నాడు. ఇక్కడ పరిశుద్ధాత్మ మూలంగా ప్రేరేపించబడిన వారే అన్నాడు. ప్రేరేపించబడిన అనే మాట మనం అర్థం చేసుకోవాలంటే దేవుని బిడ్డారా, మనం చూసినట్లయితే పడవలు మరి అవి సముద్రం వెళ్ళేటప్పుడు వాటికి కింద ఒక ఫ్యాన్ లాంటిది ఉంటుంది గుండ్రంగా కదండి. సో దాని ద్వారా అది పడవ అనేది ఇటు తిరగడం అటు తిరగడం అనేది చేస్తూ ఉంటుంది కదండి. సో పడవ యొక్క మలుపులు తిరగాలన్నా కానీ దాని ద్వారా చిన్న దాని ద్వారా మిగతా అంతటిని కూడా కంట్రోల్ చేస్తారు. సో ఇక్కడ పరిశుద్ధాత్మలో ప్రేరేపించబడి అన్నప్పుడు దాని యొక్క అర్థం ఏంటంటే దేవుని వాక్యాన్ని రాస్తా ఉన్నప్పుడు ఆ వాక్యము రాయుటకు సహాయం చేసింది. ఆ వాక్యం రాయడానికి పరిశుద్ధాత్మ దేవుడు నడిపించాడు ప్రజల్ని. పరిశుద్ధాత్మ దేవుడు వారిని ప్రేరేపించాడు. అందుకనే వారు దేవుని వాక్యాన్ని రాశారు. సో అందుకనే దేవుని యొక్క వాక్యము ఆయన మూలంగా పరిశుద్ధాత్మ ప్రేరేపణ వలన, పరిశుద్ధాత్మ నడిపించడం వలన, పరిశుద్ధాత్మ రాస్తున్న వ్యక్తిని కంట్రోల్ చేయడం వలన వాళ్ళు లిఖించిందే దేవుని యొక్క మాట, దేవుని యొక్క వాక్యం. ప్రియమైన దేవుని బిడ్డలారా, పేతురు నిజంగా ఎంత స్పష్టమైన విషయాన్ని, చక్కని విషయాన్ని తెలియజేస్తాం. ఏంటంటే మనం కలిగి ఉన్న మాట అంట అది మనుషుల మాట కాదు, మనుషుల సొంత మాట కాదు, మనుషుల స్వఇచ్ఛత నుంచి రాలేదు. కానీ దేవుని యొక్క ఆత్మచేత ప్రేరేపించబడినప్పుడు వాళ్ళు నడిపించబడి, కంట్రోల్ చేయబడి దేవుని యొక్క మాటను వాళ్ళు రాశారు. కాబట్టి ఈ సత్యాన్ని మనము గుర్తుంచుకోవాలి. మరి ఐదవదిగా మనం చూసినట్లయితే యోహాను కూడా తన బోధను దేవుని నుండి వచ్చినదిగా గుర్తించాడు. అతని బోధను తిరస్కరించడం అంటే దేవుణ్ణి తిరస్కరించడం అని ఆయన తెలియజేశాడు.
మొదటి యోహాను 4వ అధ్యాయం 6వ వచనం, మనము దేవుని సంబంధులము, దేవుణ్ణి ఎరిగినవాడు మన మాట వినును, దేవుని సంబంధి కానివాడు మన మాట వినడు. ఇందువలన మనము సత్య స్వరూపమైన ఆత్మ ఏదో, భ్రమపరిచే ఆత్మ ఏదో తెలుసుకొనొచ్చు. ఇక్కడ దేవుని బిడ్డలారా చూసినట్లయితే ఒక సత్యాన్ని యోహాను గారు తెలియజేస్తున్నాడు. ఏంటంటే దేవుణ్ణి ఎరిగిన వారంట మన మాట వింటాడని చెప్తా ఉంటున్నాడు. దేవుణ్ణి ఎరగని వాడంట మన మాట వినడన్నాడు. అంటే ఆయనకు రాసిన మాటలు అది దేవుని వాక్యం. ఎవరైతే రక్షించబడతారో, ఎవరైతే దేవుణ్ణి ఎరిగిన వారు ఉంటారో వారంట ఆ మాటకు విధేయత చూపుతారు. ఆ మాటను తిరస్కరించి, ఒకవేళ ఆ మాటను తిరస్కరించినైతే వాళ్ళు దేవుణ్ణి తిరస్కరించినట్లే. దీని ద్వారా మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే, యోహాను తెలుపుతున్న ఒక సత్యం ఏంటంటే, ఆయన రాసిన మాటలు అది దేవుని యొద్ద నుంచి వచ్చిందిగా గుర్తెరిగాడు. దాన్ని ఎవరైతే అంగీకరించారో వాళ్ళు దేవుణ్ణి తిరస్కరిస్తూ ఉన్నారు. దాన్ని ఎవరైతే అంగీకరిస్తారో వారు దేవుని వాక్యాన్ని అంగీకరిస్తూ ఉన్నట్టుగా తెలియజేస్తూ ఉంటా ఉన్నాడు. కాబట్టి మనము ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. దేవుని ప్రజల చేత రాయబడిన ఆయన మాటలు అవి దేవుని యొక్క మాటలు. ముందు పేర్కొన్న వాదనను తిరస్కరించే వారికి ప్రతిస్పందనగా లేఖనాల కోసం ఆ వాదనలు చేసిన రచయితలు గొప్ప వ్యక్తిగత త్యాగం వద్ద లేఖనాల సమగ్రతను సమర్థించిన విశ్వసనీయ పురుషులని గమనించాలి. యిర్మీయా నేరుగా ప్రభువు నుండి తన సందేశాన్ని అందుకున్నాడు. అయినప్పటికీ అతని లేఖనాన్ని సమర్థించడం వల్ల కొందరు అతన్ని చంపడానికి ప్రయత్నం చేశారు. యిర్మీయా అనే వ్యక్తి మరి తన యొక్క సందేశాన్ని దేవుని యొద్ద నుంచి పొందుకున్నట్లుగా మనము యిర్మీయా గ్రంథం 11వ అధ్యాయం మొదటి 3 వచనాలు చూడగలం. ఆయన ఎప్పుడైతే దేవుని యొక్క మాటను మరి గ్రహించి ఆ యొక్క ప్రజలకు బోధిస్తూ ఉంటా ఉన్నాడో అప్పుడు ఆయన చంపడానికి కూడా ప్రయత్నించారు. అతని కుటుంబస్తులు కూడా అతన్ని తిరస్కరించారు. సో దీని ద్వారా మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రజలు చంపడానికి ఎందుకు ప్రయత్నించారు, తర్వాత చంపడానికి వచ్చినప్పుడు కూడా ఈ వ్యక్తి ఎందుకు ఆ యొక్క మాటను ప్రకటించడం ఎందుకు ఆపలేదు? ఎందుకంటే ఆయనకు తెలుసు, ఆయన ప్రకటిస్తున్నది దేవుని యొక్క మాట. దేవునికి మనిషికి మధ్యవర్తిగా నిలబడి ఆయన ప్రకటిస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఆయన ఈవెన్ వాళ్ళు చంపడానికి వచ్చిన వాళ్ళ కుటుంబం ఆయన్ని మరి నిరాకరించినప్పటికీ కూడా, తిరస్కరించినప్పటికీ కూడా ఆయన ఏమాత్రం కూడా భయపడలేదు. సో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, వీరి యొక్క త్యాగాన్ని మనం చూసినప్పుడు వాళ్ళు ఎందుకు అంత పట్టుదలగా చావడానికైనా సిద్ధమయ్యారని అంటే అది దేవుని వాక్యం అని వాళ్ళు నమ్మారు కాబట్టి, దేవుడు వాళ్ళ ద్వారా మాట్లాడుతున్నాడు కాబట్టి వాళ్ళ యొక్క జీవితాన్ని ఇవ్వడానికైనా వాళ్ళు సిద్ధపడ్డారు. ఇంకా మనం చూసినట్లయితే నమ్మదగిన సాక్షుల సాక్ష్యం, ముఖ్యంగా యేసు, మోషే గారు, యెహోషువ, దావీదు, దానియేలు మరియు నెహెమ్యా పాత నిబంధనలు, మరి కొత్త నిబంధనలు యోహాను మరియు పౌలు వంటి ఇతర సాక్షుల యొక్క సాక్ష్యము పరిశుద్ధ గ్రంథాల అధికారాన్ని మరియు దైవిక ప్రేరేపణను ధృవీకరించింది. ఇంకా మనం చూసినట్లయితే దేవుని బిడ్డలారా చాలా సాక్ష్యాలు ఉన్నాయి. దాంట్లోని ప్రాముఖ్యంగా మనం కొన్ని చూద్దాం. యేసుక్రీస్తు వారు దేవుని యొక్క వాక్యం గురించి ఆయన ఏం మాట్లాడు? ఆకాశం భూమి గతించినే కానీ ధర్మశాస్త్రం అంత్యు నెరవేరు వరకు దాని నుంచి ఒక పొల్లైనను ఒక సున్నా అయినను తప్పిపోదని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను. ధర్మశాస్త్రమైన ప్రవక్తలైనను వచనంలైనను కొట్టివేయుటకు నేను వచ్చిన తలంచవద్దు, నెరవేర్చకే కానీ దాన్ని కొట్టివేయ నేను రాలేదని చెప్తా ఉన్నాడు. ఇక్కడ యేసుక్రీస్తు వారు బోధించే ఒక సత్యం ఏంటంటే దేవుని బిడ్డలారా, రాయబడిన ప్రతి ఒక్క విషయము కూడా నెరవేర్చబడబోతూ ఉంటుంది. ఎందుకనంటే అది దేవుని మాట. ఆకాశం గతించిపోవచ్చేమో కానీ, భూమి గతించకపోవచ్చేమో కానీ దేవుని మాట ఎప్పటికీ కూడా గతించి పోలేదు. ఎందుకంటే ఆయన యొక్క మాట అనేది ఆయన యొక్క క్యారెక్టర్కి, ఆయన యొక్క స్వభావానికి అనుసంధానమైనది. కాబట్టి ఒకవేళ దేవుడు చెప్పింది జరగకపోతే కనుక ఆయన అబద్ధికుడు అవుతాడు. సో అందుకని యేసుక్రీస్తు వారు తెలియజేస్తున్న సత్యం ఏంటంటే, లేఖనంలో రాయబడిన ప్రతి ఒక్క విషయము కూడా నెరవేరబోతా ఉంది. ఎందుకనంటే అది దేవుని యొక్క మాట, అది దేవుని యొక్క వాగ్దానం అనేది ఇక్కడ మనం చూస్తూ ఉంటా ఉన్నాం. ఇంకా మనము ముందుకు చూసినట్లయితే దేవుని బిడ్డలారా, పూర్వకాలముందు నానా సమయంలోనూ నానా విధములుగా ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతముయందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. ఆయన ఆ కుమారునికి సమస్తమునకు వారసునిగా నియమించు, ఆయన ద్వారా ప్రపంచం నిర్మించు. ఈ వచనం కూడా చాలా ప్రాముఖ్యమైనది అనమాట. ఇక్కడ మనం గుర్తించాల్సిన విషయం ఏంటంటే, దేవుడు పూర్వపు దినాల్లోనంట ప్రవక్తల ద్వారా పితరులతోని మాట్లాడాడు. ఆ మాట్లాడిన విషయాల్ని లిఖించారు. ఆ లిఖించబడిన విషయాలు ఈరోజు మనం కలిగి ఉన్నాం. కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే దేవుని బిడ్డారా, మనము జ్ఞాపకం చేసుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, దేవుడు మాట్లాడినప్పుడు ఆ మాటలను వాళ్ళు రచించారు. దేవుని యొక్క ఆత్మ సహాయంతో వారు రచించారు. కాబట్టి ఈరోజు మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుని వాక్యం మనం కలిగి ఉన్న 66 పుస్తకాల యొక్క బైబిల్ని మనం దేవుని వాక్యం అంటానికి చాలా రుజువులను, దేవుడు మాట్లాడిన సత్యాన్ని మనం చూడగలం. తర్వాత పౌలు ఆయన రాస్తున్న విషయాలను అది దేవుని ఆజ్ఞలుగా గుర్తించాడు. తర్వాత దేవుని వాక్యాన్ని స్వీకరించిన ప్రజలు అది దేవుని మాటగా గుర్తెరిగారు. ఇంకా పేతురు మరి మనం చూసినట్లయితే దేవుని బిడ్డలారా, ఆయన వాక్యం ఎంత నమ్మకమైంది, వాక్యం అసలు ఎలా వచ్చింది, దేవుని చేత ప్రేరేపించబడింది, పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడింది, పలికిన మాటలే వాక్యమని తెలియజేస్తున్నాడు. యోహాను కూడా ఇంకా చక్కగా తెలియజేశాడు. ఎవరైతే దేవుని మా మాటలు తిరస్కరిస్తారో వారు దేవుని మాటలు తిరస్కరిస్తారని చెప్పేసి వాక్యాన్ని గురించి ఆయన అక్కడ మాట్లాడాడు. ఇంకా మనం చూసినట్లయితే యేసుక్రీస్తు వారు కానీ, తర్వాత ఇంకా అనేక మంది దేవుని యొక్క బిడ్డలు, ఆయన ఎన్నుకున్న ప్రజలు తెలియజేసిన సత్యం ఏంటంటే, దేవుని యొక్క మాట, మనం కలిగి ఉన్న మాట, మనం కలిగి ఉన్న బైబిల్ అనేది అది దేవుని యొక్క వాక్యం, అది దేవుని యొక్క మాటగా మనము చూస్తూ ఉంటున్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, మీరు కలిగి ఉన్న పుస్తకం అనేది ఏదో ఇతర పుస్తకాల వలె సాధారణమైన పుస్తకం కాదు.
అది దేవుని యొక్క మాట. దేవుడు మరి అనేక మంది ప్రజల్ని వాడుకొని ఆయన యొక్క సత్యాన్ని, ఆయన యొక్క మరి స్వభావాన్ని, ఆయన యొక్క ప్రేమను, ఆయన యొక్క క్యారెక్టర్ని మరి మనకు వాక్యం ద్వారా అనుగ్రహించాడు. ఆయన యొక్క చిత్తాన్ని ఆయన యొక్క వాక్యంలోనే మనకు తెలియజేశాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం లేకపోతే మనం కలిగి ఉన్న బైబిల్ అనేది అది దేవుని యొక్క మాట, అది దేవుడు పలికిన మాట. కాబట్టి ఈ సత్యాన్ని గమనించండి. మీకు ఇచ్చిన బైబిల్ని మీరు చదివి ఇంకా దేవుని వాక్యాన్ని, దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకుంటూ ఆయన మహిమకరంగా జీవించండి. ఇంకా రానున్న రోజుల్లోని మరి బైబిల్ అనేది అసలు ఎలా రాయబడింది, ఎవరు రాశారు, ఎక్కడ రాశారనే సత్యాన్ని మనం నేర్చుకుందాం. దేవుడు మిమ్మల్ని బలపరచునుగాక. Thank you.